What is involution that is plaguing the Chinese electric vehicle sector? Plaguing sure? Why is China addressing the challenges posed by involution and price wars in its electric vehicle industry? Discuss. Discuss is the directive word. You can do it in 360 degrees approach, right? So in English, in introduction to see China, which is accounting for over 60% of the global electric vehicle sales. ద క్రైసిస్ ఆఫ్ ఇన్వాల్యూషన్ విచ్ ఎక్సెసివ్ కాంపిటీషన్ వేర్ ఫార్మ్స్ ప్రైస్ ద స్టెబిలిటీ ఆఫ్ ఎంటైర్ సెక్టర్ అంటే ఏంటి ప్రపంచంలో ఎలక్ట్రిక్ వాహనాల అమ్మకాలలో అరవై శాతం పైగా ఎక్కువ వాటా కలిగిన ఈ చైనా ప్రస్తుతం ఇన్వాల్యూషన్ అనే ఒక సంక్షోభాన్ని ఎదుర్కొంటుంది ఇది అధిక పోటీ కారణంగా ఏర్పడినటువంటి సమస్య పోటీ ఎక్కువైనప్పుడు ఏమవుతుంది ఉత్పత్తిదారులకు ఖర్చు బాగా పెరిగినప్పటికీ రేట్లు మాత్రం పెరగట్లేదు ఇది ఒక రకమైన సంక్షోభానికి అస్థిరతకి దారితీస్తుంది ఎలక్ట్రిక్ వెహికల్స్ పరంగా ఇది మొదటి సమయం ఇది ఇంట్రొడక్షన్లో మనం మెన్షన్ చేస్తాం